స్వామి ఘాట్ దగ్గర కేసీ కెనాల్ సమీపంలో రేపు అంగరంగ వైభవంగా జరిగేటువంటి కార్తీక పౌర్ణమి వేడుకలను పర్యవేక్షించడానికి ఇక్కడ పోలీస్ అధికారులు మన దగ్గర ఉన్నారు. ఆ పర్యవేక్షణ గురించి ఏ రకంగా అనేటువంటి అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, రేపు కార్తీక పౌర్ణమి కదా, ఎట్లా సార్? ఇక్కడ
సార్, రేపు కార్తీక పౌర్ణమి మహోత్సవం ఉంది కాబట్టి త్రీ టౌన్ సిఐ గారు ప్లస్ ట్రాఫిక్ వాళ్ళు ప్లస్ మా ఎస్ఐలందరూ రేపు వచ్చి దాదాపు వంద మంది ఫోర్స్ పెట్టి నాలుగు గంటలు రథోత్సవం ఉంది.
దగ్గరికి
అయ్యప్ప స్వామి గుడి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ వచ్చి రథోత్సవం ముగుస్తూ ముగుస్తుంది. తర్వాత రాత్రి పదకొండు పది వరకు ఇక్కడ ఈ కార్యక్రమం ఉంటుంది. దీనికి మేము ఈ రోడ్డు వన్ వే పెట్టాలనుకుంటున్నాము. డైవర్షన్ పెట్టి బస్సులు రాకుండా మనకు వచ్చే ప్రజలకు అందరికీ సౌకర్యార్థంగా చేయాలని ప్లాన్.
సార్, మీరు చెప్పండి సార్.
కార్తీక పౌర్ణమి దీపోత్సవం సందర్భంగా రేపు సాయంత్రము నాలుగు గంటల నుంచి రాత్రి సుమారు పది పదకొండు గంటల వరకు ఇక్కడ దీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది. దీని గురించి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరుగుతుంది. దీని మీద ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉంటాయి. మన ట్రాఫిక్ సిఐ గారు చెప్పినట్లుగా ఒకవైపు రోడ్డు ట్రాఫిక్ అంతా జనరల్ ట్రాఫిక్ మూవ్ అవుతుంది, ఇంకొక వైపు మాత్రము కేవలం ఈ దీపోత్సవానికి హాజరవుతున్న మహిళలు మరియు ప్రజలు, భక్తులు, అలాగే ఈ రథోత్సవం మాత్రము ఒకవైపున జరుగుతుంది. అలాగే ఇక్కడికి వస్తున్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నీళ్ళ దగ్గర ఫ్లోటింగ్ ఉంది కాబట్టి ఈ నీటి ప్రవాహంలో చిన్నపిల్లలు కానీ ఎవరు కానీ పొరపాటున జారిపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించి అన్ని ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. భారీ ఎత్తున మనం పోలీస్ బందోబస్తు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని భద్రతా చర్యలు కూడా తీసుకుంటున్నాము. ప్రజలు కూడా ఈ విషయంలో అధికారులకు అందరికీ కూడా సహకరించాలని మా యొక్క విజ్ఞప్తి.
సార్, ఇక్కడ ఏమన్నా అంటే అది జరగకూడదని అనుకున్నాము జనరల్గా. మామూలుగా ఏమన్నా అవాంతర సంఘటనలు ఏమన్నా జరిగితే గజయితారని అట్లా పెడతారు.
ఆల్రెడీ దీనికి సంబంధించి కలెక్టర్ గారు క్లియర్గా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, అలాగే స్విమ్మర్స్ ఉన్నారు, అలాగే బోట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా పొరపాటున జారిపడ్డా కూడా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే వాళ్ళని సేవ్ చేయడం జరుగుతుంది. లైఫ్ జాకెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మనకు త్రీ టౌన్ సిఐ గారు, అదేవిధంగా ట్రాఫిక్ సిఐ గారు ఇద్దరు కూడా మా పర్యవేక్షణలో ఖచ్చితంగా ట్రాఫిక్ను కూడా ఇక్కడ నుండి ప్రజలకు అంతరాయం కలగకుండా ట్రాఫిక్ను కూడా డైవర్ట్ చేస్తాం. అదే మాదిరిగా ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి, కేసీ కెనాల్లో ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ యొక్క బోట్ సిస్టమ్ కావచ్చు, లేకుంటే వివిధ రకాలైనటువంటి అంటే గజ ఈతగాలని వీళ్ళనల్లా కూడా మేము ఖచ్చితంగా పెట్టి ప్రజలకు ఎలాంటి అవాంతరీయ అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా భక్తులను కాపాడేటువంటి వారికి సౌకర్యార్థంగా మేము పనిచేస్తామని చెప్పేసి కలెక్టర్ గారి ఆదేశాలు, అదే మాదిరిగా ఎస్పీ గారి ఆదేశాలు కూడా అని చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Kurnool.